నమస్తే ఫ్రెండ్స్, మీరు చక్కగా మాట్లాడాలి అని ఉందా? మీరు 10 మందిలో అందరూ మెచ్చుకునే విధంగా స్పీచ్ ఇవ్వాలనుందా? మీరు రాజకీయంలో రావాలనుందా? లేదా మీ రియల్ ఎస్టేట్లో కానీ, మీ మార్కెటింగ్లో కానీ, మీ సేల్స్లో కానీ, మీ ఇంట్లో కానీ, మీ సమాజంలో కానీ, మీ కుటుంబ వ్యవస్థలో కానీ, మీ కుల సంఘాల్లో కానీ, మత సంఘాల్లో కానీ, ఎక్కడైనా సరే మీరు నంబర్ 1 కాదలుచుకుంటే మేము ఉచితంగా నేర్పిస్తున్నాం బాస్. కాకుంటే టోటల్ ఉచితంగా ఉంటుంది. ఈ వీడియో చూడండి, దాని తర్వాత ఉచితంగా ఉంటుంది. కాకుంటే ఆ యొక్క hotel charge plus travel charge, మీ బ్లేజర్ ప్లస్ పెన్ను బుక్ మీరు తెచ్చుకోవాలి. ఓకే, మిగతా అంతా ఫ్రీ, ట్రైనింగ్ అంతా free. Please join yours Gampa Nageswararao.
నమస్కారం అండి, నేను మీ సేవక్ కుమార్. సో నేను మన శ్రీ GAMPANAGESHWERRAO సార్ గారు నిర్వహిస్తున్నటువంటి IMPACT FOUNDATION తరపున నిర్వహిస్తున్నటువంటి ట్రైన్ the trainer అనే ప్రోగ్రాంలో నాలుగో బ్యాచ్ స్టూడెంట్ని, అంటే నాలుగో బ్యాచ్లో ట్రైనింగ్ తీసుకున్నటువంటి ట్రైనర్ని.
25 సంవత్సరాలు వచ్చేంత వరకు బానిసలాగా కష్టపడతారు చదువు లోపల. వాళ్ళే మిగతా 75 సంవత్సరాలు మహారాజులాగా బతుకుతారు బాస్. మిగతా 75 సంవత్సరాలు మహారాజులాగా బతుకుతారు.
మాటలు చెప్పాలంటే ఆ ట్రైనింగ్ ప్రోగ్రాం కంటే ముందు, ఆ ట్రైనింగ్ ప్రోగ్రాం తర్వాత అని చెప్పుకోవచ్చు అండి. నేను గత 10 సంవత్సరాల నుంచి ఒక బాటనీ లెక్చరర్గా వర్క్ చేస్తూ లాస్ట్ 5-6 సంవత్సరాల నుంచి ఈ రకంగా ఒక సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్గా, Motivational స్పీకర్గా బయట దాదాపు 2 లక్షల మంది విద్యార్థులకు నా ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. 150 ప్రోగ్రామ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది.
క్లాస్లో ఉన్నటువంటి 50 మంది పిల్లలు కూడా నా పిల్లలతో సమానం అని చెప్పి వాళ్ళ పిల్లల్ని ఇంటి దగ్గర వదిలేసి వచ్చి మీకు ప్రేమగా పాఠాలు చెప్తున్నారు చూడు, నవ్వుతూ పాఠాలు చెప్తున్నారు చూడు బాస్, మీ గురుదేవులు కూడా దేవునితో సమానమే.
Only one reason, train the trainer program. So ఈ ట్రైన్ the trainer programme అనేది రియల్గా చెప్తున్నానండి, మీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైనటువంటి అవకాశం. గొంగలి పురుగులాగా ఉన్నటువంటి నిన్ను సీతాకోక చిలుకలాగా మార్చేటటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్. గొంగలి పురుగు ఉంటుందండి, గొంగలి పురుగు మన ఇంట్లో వచ్చి పడ్డదనుకో, గొంగలి పురుగు మన ఇంట్లో వచ్చి పడితే దాన్ని జస్ట్ ఏదైనా ఒక స్టిక్ తీసుకొని బయట పడేస్తాం, ఏ గొంగలి పురుగు వచ్చింది మన ఇంట్లోకి అని చెప్పి. ఎందుకంటే దాన్ని చూడడానికి కూడా అంత ఇష్టం ఉండదు, దాన్ని పట్టుకోవాలంటే కూడా అంత నచ్చదు ఎవరికి. గొంగలి పురుగు కదా, గొంగలి పురుగు లాగా ఉన్నప్పుడు దాన్ని ఇంట్లోకి వెళ్ళి నెట్టేసారు, బయటకు పడేసారు, చూడడానికి కూడా ఇష్టపడలేరు. కానీ అది ట్రాన్స్ఫార్మ్ అయ్యి వచ్చింది. ఎలా? సీతాకోక చిలుకలాగా ట్రాన్స్ఫార్మ్ అయ్యి వచ్చిన తర్వాత, బటర్ఫ్లై లాగా ట్రాన్స్ఫార్మ్ అయ్యి వచ్చిన తర్వాత దాంతో ఫోటోలు దిగుతున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ అండి. ఈరోజు నీ దగ్గర ఎంత అద్భుతమైనటువంటి విషయం ఉన్నా, ఎంత అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉన్నా, ఎంత మంచి విషయాలు ఇక్కడ ఉన్నా, నీకు కరెక్ట్ చెప్పడం రాకపోతే, కరెక్ట్ వివరించడం రాకపోతే, ఆకట్టుకునేటట్లు మాట్లాడడం రాకపోతే వినేవాళ్ళు సేమ్ ఆ గొంగళి పురుగును చూసినట్లే చూస్తారు. ఏం మాట్లాడుతున్నాడు, కోసేపు పని చేయమని చెప్పండి అనుకుంటారు మనసులో. అంటే నేను ఏమంటున్నాను సార్ అంటే, మన దగ్గర అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉండి, అద్భుతమైనటువంటి ఆలోచనలు ఉండి, దాన్ని కరెక్ట్ ప్రాసెస్లో, కరెక్ట్ వేలో, మనం కరెక్ట్ టైంలో ఎక్స్ప్రెస్ చేయకపోతే నో యూజ్.
తిన్నా తినకున్నా 24/7 365 రోజులు నీకోసం ఎండనక వాననక కష్టపడుతూ నీ మీదున్న ప్రేమను మొత్తం మనసులో చంపుకొని ముఖం మీద కోపాన్ని నటిస్తూ తాను కరిగిపోతూ నీకు వెలుగునిస్తున్నటువంటి క్యాండిల్లా కరిగిపోయే మీ నాన్నరా నిజమైనటువంటి హీరో అంటే.
ఈ ట్రైన్ the trainer ప్రోగ్రామ్కి ఎవరు అటెండ్ అవ్వచ్చు? ఈ ట్రైన్ the trainer ప్రోగ్రామ్కి ఎవరు అటెండ్ అవ్వచ్చు అంటే, మనకు యూత్ అసోసియేషన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అటెండ్ అవ్వచ్చు, అండ్ టీచర్స్ అటెండ్ అవ్వచ్చు, అండ్ లెక్చరర్స్ అటెండ్ అవ్వచ్చు, అండ్ ప్రొఫెసర్స్ అటెండ్ అవ్వచ్చు, ప్రిన్సిపల్స్ అటెండ్ అవ్వచ్చు, డాక్టర్స్ అటెండ్ అవ్వచ్చు, ఎల్ఐసి డిపార్ట్మెంట్ వాళ్ళు అటెండ్ అవ్వచ్చు, అండ్ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు అవ్వచ్చు, అండ్ నెక్స్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవ్వచ్చు, అండ్ రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, అండ్ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు. ఎవరైనా సరే అండి, మాట్లాడే అవకాశం లేని జాబ్ ఎక్కడుంది చెప్పండి? మాట్లాడే అవకాశం లేని రంగం ఎక్కడుంది? ప్రతి చోట అవసరం. మీరు పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ 100% నేర్చుకోవాలి. మరి ఈ పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ బయట మనం నేర్చుకోవాలంటే, ఒక ట్రైనర్ లాగా మనం ట్రాన్స్ఫార్మ్ అవ్వాలంటే, మనం ఒక ట్రైనర్ లాగా ఎదగాలంటే బయట లక్షల రూపాయలు ఖర్చు అవుతుందండి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి. ఇది ఒక గొప్ప అవకాశం అండి, అది కూడా ఉచితంగా, మీకు ఎలాంటి డబ్బులు ఖర్చు లేకుండా ఉచితంగా ఇంత అద్భుతమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎక్కడన్నా దొరుకుతుందా అంటే అది ఓన్లీ IMPACT FOUNDATION ద్వారా మాత్రమే దొరుకుతుంది మిత్రమా. సో కంప్లీట్ ఫ్రీ అంటే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ట్రైనింగ్కి మాత్రం ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. ట్రైనింగ్కి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కంప్లీట్గా ఫ్రీగా మీరు ట్రైనింగ్ తీసుకొని మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ చేసుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. మన శ్రీ GAMPANAGESHWERRAO సార్ గారి నినాదం ఒకటే, ఊరికి ఒక ట్రైనర్, ఇంటికి ఒక స్పీకర్. రియల్గా సార్ సంకల్పం చాలా గొప్పది. సో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే పబ్లిక్ స్పీకింగ్ నేర్చుకోవాలి, నేను ఒక ట్రైనర్ అవ్వాలి, నేను ఒక Motivational స్పీకర్ అవ్వాలి, నేను అనర్గళంగా మాట్లాడాలి, నా దగ్గర ఉన్నటువంటి ఆలోచనలు అద్భుతంగా కరెక్ట్ సమయంలో కరెక్ట్ విధానంగా నేను ఎక్స్ప్రెస్ చేయాలి, ఈ సమాజానికి కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, కరెక్ట్ సమయంలో ఎక్స్ప్రెస్ చేయాలి, దాన్ని నేను నేర్చుకోవాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి స్వాగతం అండి. మీ జీవితం లోపల కూడా మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటే నాకంటే ఇంకా 100 రెట్లు మంచి స్పీకర్ లాగా, ఒక పర్ఫెక్ట్ స్పీకర్ లాగా, ఒక ఎఫెక్టివ్ ట్రైనర్ లాగా మీరు ఎదగాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది ఒక గొప్ప అవకాశం అండి, మర్చిపోకండి. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలనుకుంటే ప్రాసెస్ ఏంటి సార్ మాకు తెలియజేయండి అనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నెంబర్కి ఒక్క ఫోన్ కాల్ చేయండి, మీకు వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం కంటే ముందు, ప్రోగ్రాం తర్వాత, అంటే ఈ ట్రైనింగ్ కంటే ముందు, ట్రైనింగ్ తర్వాత అని మీరు కూడా ఖచ్చితంగా చెప్పుకుంటారు. సో thank you అండి, thank you very much.
మిత్రులారా, చూశారు కదా వీడియో. శివకుమార్ గారు లాగా మీరు కూడా కాదలుచుకున్నారా? Yes, welcome. మీరు ఇంకా అద్భుతంగా నేర్చుకోవచ్చు, మేము నేర్పిస్తాము ఫ్రీగా. కానీ మీరు మాకు ఫీజు ఏంటంటే మీరు నేర్చుకున్న తర్వాత మీరు వేరే వాళ్ళకు ఫ్రీగా నేర్పియాలి. అదే రకంగా మీరు మీ భోజన ఖర్చులు కానీ, మీ ట్రావెల్ ఛార్జీలు కానీ, మీ యొక్క పెన్ను బుక్ కానీ కాస్ట్ మీదేనండి, అది మేము ఇవ్వలేము. Okay, but training is free of cost. Okay, join. డిస్క్రిప్షన్లో చూడండి. నాకు దయచేసి ఫోన్ చేయకండి, మీరు వాట్సాప్లో మీ గురించి నాకు వివరాలు పెట్టండి, నేను మీకు ఇమ్మీడియట్గా గ్రూప్ లింక్ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, నమస్తే, జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you, good luck.